హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? I hope అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. రోజు ఈ వీడియోలో travelling vlog అయితే షేర్ చేస్తున్నానండి. chattisgarh నుంచి telanganaకి అయితే వచ్చేసాము. ఈ chattisgarhలో మాత్రం ఎండలు అయితే పీక్స్లో ఉన్నాయండి. మరి telanganaలో ఎలా ఉన్నాయో అది కూడా చూడాలి. మరి దానికైతే మేము లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేమున్న దగ్గర నుంచి అయితే దుర్గ్ రైల్వే స్టేషన్కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుందండి. మేమైతే టికెట్స్ అయితే తత్కాల్లో తీసుకున్నాము. chattisgarh నుంచి telanganaకి రావడానికి అయితే సికింద్రాబాద్ రాయ్పూర్ ఎక్స్ప్రెస్ ద్వారా అయితే telangana అయితే చేరుకోవాలి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇవ్వగానే మా వారికి లీవ్ శాంక్షన్ అయితే కాలేదండి అప్పుడు, ఎందుకంటే అందరూ ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళారనేసి అప్పుడైతే లీవ్ అయితే శాంక్షన్ చేయలేదు. సో ఇప్పుడైతే ఎలక్షన్స్ అన్నీ కూడా అయిపోయాయి కదా, పిల్లల హాలిడేస్ కూడా కంప్లీట్ కావడానికి వస్తున్నాయి, ఇంకా ఇంటికి వెళ్ళాలని చెప్తేనే ఇప్పుడైతే లీవ్ శాంక్షన్ చేశారనమాట. ఓన్లీ 15 డేస్ అయితే వెళ్ళాము. దానికైతే రైల్వే స్టేషన్కి చేరుకున్న తర్వాత ట్రైన్ అయితే 3 అవర్స్ లేట్ అని చెప్పారు. ఇంకా మా చిన్నోడైతే ఇక్కడ ప్లాట్ఫామ్ క్లీన్ చేసేది ఒక కార్ లాగా ఉందండి, దాని పేరేంటో నాకైతే తెలియదు. అది ఎక్కి కూర్చొని మమ్మీ కార్ నేను డ్రైవ్ చేస్తా అనేసి దాని మీద ఏకంగా ఎక్కి కూర్చునేసాడు. దానికైతే ట్రైన్ 3 అవర్స్ లేట్ అనగానే ఇంకా చేసేది ఏం లేక వెయిటింగ్ హాల్లో కూర్చున్నాం అనేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లలైతే బ్యాగ్స్ పట్టుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇంకా మా చిన్నోడైతే పట్టుకున్నంతసేపు పట్టుకొని ముందు ఏమన్నా స్నాక్స్ కానీ ఏమన్నా కనిపించాయంటే ఆ బ్యాగ్ని అక్కడే వదిలేసి నాకు స్నాక్స్ కావాలని ఏడ్ చేస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి బయలుదేరే మధ్యలో అయితే ఈ లిచీ ఫ్రూట్స్ అయితే కనిపించాయి అనమాట. ఇంకా ట్రైన్లో కూర్చొని తిందామనేసి ఇవైతే ఒక పావు కిలో తీసుకొని వచ్చారు. వీటి కాస్ట్ వచ్చేసి కిలో 200 అని చెప్పారు మా వారైతే. ఇంకా పావు కిలో తీసుకొచ్చారు. పావు కిలో 50 రూపీస్. పావు కిలో 50 రూపీస్ అంటే మరి ఎక్కువ తక్కువ నాకైతే తెలియదండి. మరి మన సైడ్ కాస్ట్ ఎలా ఉన్నదైతే నాకైతే తెలియదు. మన సైడ్ ఎలా ఉన్నదో అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ ఫ్రూట్స్ మీరు ఎప్పుడైనా తిన్నారా అది కూడా చెప్పండి. పిల్లలైతే ఫస్ట్ టైం ట్రై చేశారనమాట ఈ ఫ్రూట్ని అయితే. మా పెద్దోడు మాత్రం పైన తొక్క తీసుకొని నిదానంగా తింటుంటే మా చిన్నోడు మాత్రం తొక్క తీసి ఇవ్వగానే మొత్తం నోట్లో ఒకేసారి వేసేసుకున్నాడు. తర్వాత అలా కాదు నాన్న తినేది అనేసి తనకు చెప్తే మళ్ళీ తీసేసి అందులో ఉన్న సీడ్ తీసేసి తను కూడా నిదానంగా తిన్నాడు. మా పెద్ద బాబు అయితే చాలా సైలెంట్ అండి. మా చిన్న బాబు మాత్రం చూసి రమ్మంటే కాల్ చేస్తారంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇంకా లగేజ్ అంతా కూడా ఇక్కడ పెట్టేసాము. ఈలోపే మళ్ళీ మా వాళ్ళకి ఆకలి అయితే వేసిందనమాట. ఇంకా మళ్ళీ కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని అనేసరికి తెచ్చిన దాంట్లోనే కొంచెం అయితే తిన్నారు. మా పెద్దబాబు అయితే తినేసాడనమాట. చిన్నబాబు కూడా కాస్త తినేశారు. మరి తిన్న తర్వాత మళ్ళీ ఊరుకుంటారా, అది అరిగే వరకు మళ్ళీ ఆడుకోవాలి కదా. ట్రైన్ అయితే 3 అవర్స్ లేట్ అని చెప్పగానే ఒక 2 అవర్స్ అయినా అలా ప్రశాంతంగా కూర్చుందాం అనుకున్నాను. ఇంకా తుఫాన్ వచ్చే ముందు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు మా వాళ్ళు అయితే కొద్దిసేపు అలా కూర్చున్నామో లేదో ఇంకా లిఫ్ట్ ఆట, ఎక్సలేటరు ఇవన్నీ అనుకుంటూ బయలుదేరిపోయారు. ఫస్ట్ అయితే ఎక్సలేటర్ ఎక్కారు, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ లిఫ్ట్లో కిందికైతే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే లిఫ్ట్లో ఎక్కాము. లిఫ్ట్లో అయితే ఏది పడితే అది మా బుడ్డోడు నొక్కేస్తూనే ఉన్నాడు. అది కాదురా నాయన అనేసి నేనే మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ది నొక్కేసాను అనమాట. ఈలోపు ఇంకో వేరే ప్యాసింజర్ కూడా వచ్చారు. అసలే ఎలక్ట్రానిక్ పరికరాలు కదా, వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏం జరిగేది కూడా తెలియదు కదా. అందుకే ఈ పిల్లల్ని అయితే ఒంటరిగా ఎప్పుడూ వదిలిపెట్టను ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం. ఈ ఎలక్ట్రానిక్ పరికరాల్ని నమ్ముకునే కంటే మనల్ని మనం నమ్ముకొని ఈ విధంగా కాలినడకన పైకి కిందికి వెళ్ళినట్టయితే కాసేపు ఎక్సర్సైజ్ కూడా అవుతుందనేసి పిల్లలకి చెప్తే ఒకసారికి వినేశారనమాట. సరే మమ్మీ అనేసి బయట కాసేపు కూర్చుంటాము, ఈ ఆగి ఉన్న ట్రైన్ అయినా చూస్తామనేసి బయటకు వచ్చి అక్కడే కాసేపు అయితే కూర్చున్నారు. ఇక్కడే తెలుగు వాళ్ళు కూడా కాసేపు అలా కూర్చున్న తర్వాత ట్రైన్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారండి. 2.5 అవర్స్లోనే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. 3 అవర్స్ అని చెప్పారు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే తగ్గించారు. అమ్మయ్య అనిపించింది. ఇంకా ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా మన తెలుగు వాళ్ళేనండి, మేము ఎక్కే భోగిలోనే వాళ్ళు కూడా ఎక్కారనమాట. కానీ సీట్స్ అయితే పక్క పక్కన కాదండి, వేరు వేరే వచ్చాయి అనమాట. సో మేము దిగే దగ్గరే మళ్ళీ జనగాంలోనే దిగేశారనమాట. సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ఎప్పుడైనా కూడా ఛత్తీస్గఢ్ నుంచి telanganaకు వచ్చేటప్పుడు అయితే స్లీపర్లోనే బుక్ చేసుకుంటామండి. ఎందుకంటే నైట్ టైం ఎక్కుతామన్నమాట ట్రైన్ అయితే, మార్నింగ్ వరకు దిగేస్తామండి. సో అందుకనేసి స్లీపర్లో బుక్ చేసుకుంటాం అనమాట. ఇంక ఇప్పుడు అసలే సమ్మర్ కాబట్టి ఇంకా 2 సార్లు కూడా ఏసీ చేయాలంటే బడ్జెట్ కూడా సరిపోదండి. అందుకనేసి ఒకసారి వెళ్ళేటప్పుడు మాత్రం స్లీపర్లో చేస్తాము. వచ్చేటప్పుడు అయితే మాత్రం అక్కడ నైట్ ఎక్కినా కూడా మార్నింగ్ 12:30కి 1 o'clock అలా దిగుతాం అనమాట. సో అందుకనేసి ఇప్పుడు సమ్మర్లో మాత్రము ఏసీలో చేసుకుంటాము, మిగతా సీజన్లో మాత్రం స్లీపర్లోనే బుక్ చేసుకుంటామండి. సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. మా సీట్స్ అన్నీ వెతుక్కొని సీట్లలో అయితే కూర్చున్నాము. ఇందులో అయితే మేము ఎక్కిన భోగిలో అయితే ఎక్కువ అయితే ఎవరూ లేరండి. నాగపూర్ దాటిన తర్వాత మాత్రం చాలా అంటే చాలా మంది ఎక్కుతారనమాట. మా చిన్నోడైతే ఇక్కడ యోగా అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. చూసారు కదా ఎంత అల్లరి చేస్తాడంటే, వీడి అల్లరి భరించలేక ఇంటి దగ్గర వాళ్ళు కూడా కాసేపు పట్టుకోమన్నా కూడా ఎవ్వరూ పట్టుకోలేవరండి. కొంచెంమంది అయితే వీడి అల్లరంటే చాలా చాలా ఇష్టపడతారండి. మరి కొంచెం మంది అయితే చాలా చిరాగ్గా ఉంటారనమాట. పక్కన కూడా ఎవరు కూర్చొనివ్వరు. ఈ అల్లరి మామూలుగా ఉండదండి, చాలా హైపర్ యాక్టివ్ అనమాట. సో చిన్నపిల్లలు అల్లరి చేస్తేనే కదా వాళ్ళు యాక్టివ్గా ఉండేది. ఇంకా వీడి అల్లరి అయితే చాలామందికి నచ్చదు. ఇంకా ఎవరు ఎన్ని అనుకున్నా కూడా తల్లిగా అయితే నేనైతే యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. ఇంకా మా క్వార్టర్స్ దగ్గర అయితే వీని మీద చాలా అంటే చాలా కంప్లైంట్సే వస్తుంటాయండి. ఇంకా నేనైతే అవన్నీ కూడా పట్టించుకోను అంతగా అయితే. ఇంకా పిల్లలు అన్నాక ఆడుకుంటూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు కలిసి ఆడుకుంటూనే ఉంటారు. సో అందుకనేసి నేను ఇవన్నీ కూడా లీవ్ చేస్తాను చెప్తుంటారు, కానీ అవన్నీ నేనైతే పట్టించుకోనండి. ఓకేనండి, ట్రైన్ జర్నీ కోసం అయితే నేనైతే ఫుడ్ ఏమేమి ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే చూపిస్తానండి. ఫుడ్లోకి అయితే టమాటా రైస్ అలాగే పెరుగన్నం అయితే తీసుకొచ్చానండి. ఈ పెరుగన్నాన్ని అయితే మార్నింగ్ కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, రైస్ వండిన తర్వాత ఈ పాలు రైస్లో వేసేసి కొంచెం ఎక్కువ పెరుగు వేసేస్తానమాట. అందులోనే కొంచెం ఉప్పు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టేస్తానమాట. అది నైట్ మేము తినేసరికి మంచిగా తోడుకొని బాగుంటుందండి. టేస్ట్ కూడా అంత పుల్లగా ఉండదు, మరీ అంత స్వీట్గా కూడా ఉండదు, నార్మల్గా ఉంటుందన్నమాట. ఎక్కువగా అయితే ట్రైన్ జర్నీ చేసేటప్పుడే మాత్రం రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. రోటీసు దాంట్లోకి ఎగ్గు పొరటు అంటారు కదా, దాన్ని హిందీలో భుజియా అంటారనమాట. అవి ఎక్కువగా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఎందుకు చేయలేదంటే ఈ సమ్మర్ కాబట్టి కిచెన్లో అంతసేపు ఉండేంత ఓపిక కూడా లేదండి. సింపుల్గా అయిపోయే చేశానన్నమాట. కుక్కర్లో పెట్టేస్తానండి, 10 మినిట్స్లో ఈ టమాటా రైస్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా దాంట్లోకి క్యాప్సికమ్ కర్రీ చేసేసాను. ఇంకా ఈ పెరుగన్నము అలాగే ఒక లెమన్ కూడా తీసుకొని వస్తానన్నమాట. మా చిన్నబాబు అస్సలు కారం తినడండి.
సో తనకైతే కొంచెం స్పైసెస్ ఎక్కువైనా కూడా ఈ నిమ్మకాయ వేసిస్తే తినేస్తాడనమాట. సో తన కోసం అయితే ఒక నిమ్మకాయ తీసుకొని వస్తాను. నైట్ డిన్నర్ చేసి పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి చూసేసరికి ఒక చెరువు అయితే కనిపించిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఫైనల్గా అయితే మన స్టేట్కి అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లలు లేవగానే మళ్ళీ ఆకలి అనేసారు. నైట్ అయితే అక్కడ లేట్గా ఎక్కాం కాబట్టి ఇక్కడ మమ్మల్ని దించడం కూడా చాలా లేట్గానే దించిందండి. ఒక 2 hours లేట్గా దించిందనమాట ట్రైన్ అయితే.
మా హస్బెండ్
హస్బెండ్ అయితే మా పిల్లల కోసం ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చారనమాట. దేంట్లో 2 ఇడ్లీ 2 వడలు ఉన్నాయి. దీని కాస్ట్ అయితే 50 రూపీస్ అనమాట. ఇంకా చట్నీ అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా తినగానే వెంటనే పడేశారనమాట. మామూలుగానే తినేశారు. మా వాళ్ళు ఆ ఇడ్లీని అయితే చూసి మమ్మీ నువ్వు చేసిన ఇడ్లీ లాగా లేవు కదా, ఇవి అయితే మాకు వద్దనేసారు. చెరొక వడ అయితే తినేశారు. ఇడ్లీ అయితే తినలేదండి. ఆ ఇడ్లీని అట్నే పట్టుకొని వచ్చి మళ్ళీ జనగాంలో దిగిన తర్వాత మళ్ళీ టిఫిన్ ఆర్డర్ చేసిన తర్వాత నేనే తినేసాను. ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ చేసినప్పుడు మాత్రం ఇడ్లీ ఎందుకు చేసావో, దోశ కానీ పూరి కానీ చేయమని అడుగుతారు. మళ్ళీ ఇటువంటి జర్నీలు చేసినప్పుడు మాత్రం ఇడ్లీ కావాలని తీసుకొచ్చుకుంటారు. మళ్ళీ తినేసిన తర్వాత నువ్వు చేసిన ఇడ్లీ లాగా లేవని మళ్ళీ వాళ్ళే అంటారు. ఏంటోనండి ఈ పిల్లల టేస్ట్లు ఒక పట్టానైతే అర్థం కావు. ఇంకా ఇక్కడైతే కిటికీ దగ్గర కూర్చున్నారనమాట. ఇంకా ఈ కాజీపేట అయితే వచ్చిందండి. ఇప్పుడైతే కాజీపేట అంటే మేము జనగాంలో దిగాలన్నమాట. జనగాంకి ముందు స్టేషను కాజీపేట. కాజీపేట నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పడుతుందన్నమాట. ఈ స్టేషన్ వచ్చేసరికి మేమైతే అలర్ట్గా ఉంటామండి. ఎందుకంటే ముందు స్టేషన్లో దిగాలి కాబట్టి అక్కడైతే 2 minutes కన్నా ఎక్కువ ఆగదు ట్రైన్ అయితే. వీళ్ళని దించి బ్యాగులు దించేసరికి ఆ ట్రైన్ అయితే వెళ్ళిపోతూనే ఉంటుంది. సో అందుకనేసి నైట్ పడుకున్న బెడ్షీట్స్ అవన్నీ కూడా మడత పెట్టేసి బ్యాగులలో పెట్టేసుకుంటాము అన్నీ. ఇంకా జనగాంలో అయితే 2 minutes ఆగుతుందండి ట్రైన్ అయితే. ఇంకా జనగాంలో దిగేసామన్నమాట. స్టార్టింగ్లో మాకు తెలియక మేము సికింద్రాబాద్ వరకు చేసేసుకున్నామండి టికెట్ అయితే. కానీ దానికన్నా ఇది బెస్ట్ అనిపించింది. ఆ సికింద్రాబాద్ వరకు అంటే మళ్ళీ time waste, money waste. So ఈ జనగాంలో దిగేసి మళ్ళీ ఇక్కడ నుంచి టిఫిన్ చేసేసి మళ్ళీ సూర్యాపేట బస్ అయితే ఎక్కేస్తామన్నమాట. టైం అయితే చాలా సేవ్ అవుతుందండి ఇలా అయితే. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఇక్కడ ఆటో అయితే తీసుకున్నాం అనమాట. 50 రూపీస్ ఏం తీసుకున్నారండి. ఇక్కడ చాలా దగ్గరనే ఉందన్నమాట బస్ స్టాండ్ కూడా. బస్ స్టాండ్కి అయితే వచ్చేసి ఇక్కడే అమ్మ హోటల్ అని ఉంటేనో అక్కడైతే టిఫిన్ చేసామండి. మళ్ళీ తర్వాత సూర్యాపేట బస్ అయితే ఎక్కామన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపించింది అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి. బాయ్.